ఏపీలో ఎట్టకేలకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ లబ్ధిదారులకు శుభవార్త. ఏదైతే సదరం మనకి ఈ ఏదైతే మనకి పెన్షన్లు తనిఖీ అయితే కార్యక్రమం ఉందో దీన్ని అయితే ఆపేయడం అయితే జరిగిందనమాట. సో ఎక్కడిదక్కడైతే ఆపేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పింది పెన్షన్దారులకు. దివ్యాంగుల కేటగిరీ పెన్షన్దారులు అనర్హుల గుర్తింపునకు చేపట్టిన సదరం పునః పరిశీలనను సంబంధించి అంటే వైకల్య నిర్ధారణ పునఃపరిశీలనను వైద్య ఆరోగ్య శాఖ తాత్కాలికంగా నిలుపుదల చేసింది. ప్రభుత్వ ఆదేశాల మేరకు ఇప్పటికే అనర్హులుగా తేలి అప్పీలు చేసుకున్న వారికి మళ్లీ వైకల్ప నిర్ధారణ పరీక్షలు చేయాలని చెప్పేసి ఆరోగ్య శాఖ అయితే నిర్ణయించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఏడు పాయింట్ మూడు ఎనిమిది లక్షల మంది దివ్యాంగ పింఛనుదారులు ఉండగా ఇప్పటి వరకు ఐదు లక్షల మంది ధృవీకరణ పత్రాలు పరిశీలన పూర్తయింది. ఇంకా ఒక లక్ష ముప్పై ఏడు మందికి వైకల్య పరీక్షలు చేయించాల్సి ఉంది. ఎనిమిది నెలలుగా చేపట్టిన తనిఖీలో దాదాపు ఒకటి పాయింట్ మూడు ఐదు లక్షల మంది అనర్హులుగా తేలారు. వీరిలో అర్హులుంటే అప్పీలు చేసుకుంటే అవకాశం కల్పించారు. తాము అర్హులమేనంటూ తొంభై శాతం మంది ప్రభుత్వానికి అప్పీల్ చేసుకున్నారు. వీరికి వైకల్య నిర్ధారణ పరీక్షలు చేయడంలో ఆలస్యం కాకుండా ఉండేందుకు ఇప్పటికే కొనసాగుతున్న పునఃపరిశీలన తా అధికారులు తాత్కాలికంగా నిలుపుదల చేశారు. తదుపరి ఆదేశాలు వచ్చే వరకు కూడా కొత్తగా నోటీసులు అయితే ఇవ్వద్దని జిల్లాలకు ఆదేశాలు అయితే వెళ్ళినాయి అనమాట. అందువల్ల కొన్ని నెలల పాటు ప్రశాంతంగా ఉండొచ్చు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి లబ్ధిదారులు. సో ఆ తర్వాత మళ్ళీ దీనికి సంబంధించి అయితే స్టార్ట్ చేస్తారన్నమాట. సో ఇది గుడ్ న్యూస్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.